విజయవాడ వరద బాధితులకు ఇమ్మాన్యుయల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో భోజనము, పండ్లు, పలహారాలను ఆకలితో అలమటిస్తున్న పేదలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ రెవరెండ్ ఇమ్మాన్యుయల్ మాట్లాడుతూ, ఇలాంటి వారి పట్ల ప్రేమను చూపించాలని యేసుప్రభు వారు చెప్పారని, ఇలా ఆపదలో ఉన్న వారికి సంఘమంతటితో కలిసి వచ్చి సహాయం చేయడం సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైన సేవకు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రాఫిట్ డానియల్, రెవరెండ్ ప్రసంగి, రెవరెండ్ మేషక్, రెవరెండ్ కాలేబ్, పలువురు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ మా వందనాలు. ఇమాన్యుయల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీ నుంచి సుమారుగా ఒక 20 మెంబర్స్ ఆ యూత్ వచ్చి ఇక్కడ సహాయక చర్యలు చేపడుతూ ఉన్నాం. వరద బాధితులకు సంబంధించి ఇక్కడ అంబాపురం, తర్వాత వైఎస్ఆర్ కాలనీ, తర్వాత ఇక్కడ జక్కంపూడి, తర్వాత వెళ్తూ ఉన్నప్పుడు కండ్రిక ప్రాంతాల్లో ఒక మినిమం ఒక 500 మందికి ఒక భోజనాలు పెట్టాలనే ఒక ఆలోచనతో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. వాటర్ బాటిల్స్, దుప్పట్లు, అలాగే భోజన సామాగ్రి, తర్వాత ఫుడ్, తర్వాత బిస్కెట్స్, స్నాక్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. యేసయ్య ప్రేమను బట్టి అందరూ కూడా ఇంకా ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ కూడా, భక్తులందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఆపదలో ఉన్న బిడ్డలందరినీ, అనాథలని, పరిస్థితులు బాగోని వాళ్ళని, వరదలో చిక్కుకున్న వారికి మీ వంతుగా మీరు కూడా సహాయం చేయాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. డైరెక్ట్గా మీరే వెళ్ళి వారిని సంప్రదించి ఎవరైతే ఆపదలో ఉన్నారో డైరెక్ట్గా వారికి కూడా మీరు సహాయం చేయాలని మినిస్ట్రీ తరపున తెలియజేస్తూ ఉన్నాను. ఇలాగే అన్ని కార్యక్రమాలు మీరు నిర్వహించాలి. అంతేకాదు, కొన్ని ప్రాంతాల్లో ఆహారం అందట్లేదని, కొన్ని ప్రాంతాలకి వాటర్ రావట్లేదని, కొన్ని చోట్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవన్నీ గమనించి మినిస్ట్రీ ద్వారా, ఇమాన్యుయల్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీ ద్వారా ఇవన్నీ కార్యక్రమాలు, సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఈ ఆహార పొట్లాలు, తర్వాత వాటర్ బాటిల్స్, స్నాక్స్, దుప్పట్లు వృద్ధులకి, అనాథలకి, అందరికీ వరదలో చిక్కుకున్న వారికి పంపిణీ చేయడం జరిగింది. దయతో మీరందరూ కూడా మా మినిస్ట్రీ కోసం, మా కోసం ప్రార్థన చేయండి. మీరు కూడా తోటి మనుషులకి, తోటి వ్యక్తులకి సహాయం చేయాలని ప్రభు పేరిట తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ వందనాలు.